journalism ఒక్కటే ప్యూర్గా ఉండాలి, మిగతా వ్యవస్థలన్నీ కరప్ట్ అయినా అని ఎవరికైనా అనిపిస్తే అది సాధ్యమయ్యే పని కాదు. When a corrupt society can produce a corrupt politician, a corrupt bureaucrat, it can also produce a corrupt journalist కదా. కానీ journalism వచ్చే వరకు మాత్రం మీరు చాలా పవిత్రంగా ఉండాలి అంటారు. కానీ మీరు journalism ఒక్కడే పవిత్రంగా ఎట్లుంటుంది? వ్యవస్థలు అన్నీ కరప్ట్ అయితే journalism కరప్ట్ కాదా? అందువల్ల journalism ఏమైనా ఐలాండా? సో అందువల్ల అసలు సమాజంలో అన్ని వ్యవస్థలు కరప్ట్ అయ్యాయి, అందులో journalism కూడా కరప్ట్ అయింది. journalism కరప్ట్ కాలే నేను అనడం లేదు. నాకే అనుభవం, తాండూరులో నేను ఒకసారి ఎమ్మెల్సీ ఎన్నికలకు ప్రచారానికి వెళ్తే ముప్పై మన revanthreddy భాషలో చెప్పాలంటే ముప్పై గొట్టాలు వచ్చాయి నాకు ముందు. సో ముప్పై మంది గొట్టాలు పెట్టారు. నేను ఎవరిని పిలవలేదు, మీడియానే ఇన్వైట్ చేయలేదు అసలు నేను. కానీ వాళ్ళు సార్ చెప్పండి సార్ అన్నారు. ఎవరు అంటే అందులో యాక్చువల్ టీవీ ఛానళ్ళు రెండో మూడో ఉంటాయి, మిగతా అంతా సోకాల్డ్ జర్నలిస్టులు. అంటే వాళ్ళు ఏం జర్నలిస్టులు నాకే తెలియదు. వచ్చి మీరు మా మీరేం చెప్పండి అన్న, నేను ఏమైనా చెప్పేది ఏముంది, నేను రోజు మాట్లాడుతున్నా ఏదో మాట్లాడినా. తర్వాత అయిపోయినాక వెంటనే నా దగ్గర నా కారులో ఎక్కబోతుంటే వచ్చారు, సార్ ఏమైనా ఇయ్యరా సార్ అని. దేనికయ్యా అన్న, ఇచ్చిలేందయ్యా అన్న. సార్ ఇప్పుడు మీరు రికార్డ్ చేసినాం కదా అంటే డిలీట్ చేయండి అన్న. రికార్డ్ చేస్తే డిలీట్ చేయండి, మిమ్మల్ని ఎవరు రికార్డ్ చేయమన్నాడు అన్న. నేను అడిగిన మీరు మిమ్మల్ని మీరే కావాలంటే నా ఎలక్షన్ వండుక ఉన్న డొనేషన్ చేయండి అన్న. అదేం సార్ ఏమి ఇయ్యరా, కనీసం వెయ్యి రూపాయలు ఇయ్యరా అంటే ఎక్కడికి వెళ్ళిందయ్యా journalism? గుట్ట ముందు పెట్టి వెయ్యి రూపాయలు అడుక్కున్న journalism ఎక్కడ చూడలే. ఎవడయా మీ జర్నలిస్ట్ చెప్పినారు. నేను ఇంత సీనియర్ జర్నలిస్ట్ను, నేను నా స్టూడెంట్స్ ఇవాళ తెలుగు ఛానల్లో సీఈఓలుగా ఉన్నారు, నా జర్నలిస్టులు ఎడిటర్.